జొన్న పిండి నువ్వులతో పొద్దున్నే ఇలా అన్నం తినబుద్ధి కానప్పుడు ఎప్పుడూ చేసుకునే జొన్న రొట్టె, ప్లెయిన్ జొన్న రొట్టె కాకుండా, దోశలు కాకుండా, జొన్న గట్క కాకుండా ఇలా ఒకసారి రెడీ చేసుకొని చూడండి. రుచి అయితే అదిరిపోయింది. నా పేరు జ్యోతి.
మోకాలు నొప్పులు ఉన్నోళ్ళు, కొంచెం వాత నొప్పులు ఉన్నోళ్ళు తినకూడదు అంటారు.
ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందుకని కొద్దిగా
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది పచ్చ జొన్నల పిండి.
పచ్చ జొన్నల పిండి తీసుకొని
తెల్ల జొన్నలు వేరు, పచ్చ జొన్నలు వేరు కదా, మీకు తెలుసు.
ఇందులోకి
నేనైతే పచ్చ జొన్నల పిండి తీసుకున్నాను.
ఉల్లిగడ్డ,
ఇదైతే వాతం ఉన్నవారు కూడా తినొచ్చు. తెల్ల జొన్నల పిండి అయితే వాతం ఉన్నవారు తినకూడదని అంటారు.
క్యారెట్ తురుము,
అందుకనే ఇందులో ఒక కప్పు నేను జొన్న పిండి తీసుకున్నాను.
కరివేపాకు,
అందులో ఉల్లిగడ్డ ముక్కలు, క్యారెట్ తురుము, అలాగే కొంచెం కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటితో పాటు చెప్పాను కదా నువ్వులు నువ్వులు జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్టే మారిపోతుంది ఫస్ట్ అసలుకి.
అల్లం వెల్లిగడ్డ, పచ్చిమిరపకాయ ముక్కలు, నువ్వులు, జీలకర్ర,
ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
సాల్ట్.
అందులోనే రుచికి తగినట్టుగా సాల్ట్, ఇంకా మనము ఏమైనా పప్పులు కూడా నానబెట్టి వేసుకోవచ్చు.
ఇక్కడ కారం వేసుకునే వాళ్ళు కారం వేసుకోవచ్చు, కానీ
నేనైతే వీటి వరకే చేశాను, ట్రై చేశాను. కానీ ఎప్పుడు తినేలా కాకుండా ఇలాగైతే చాలా బాగుంది.
పచ్చిమిరపకాయలు వేసుకునే వాళ్ళు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇవి వేడి నీళ్ళు
ఇందులోనే కాగబెట్టిన వేడి నీళ్ళు, ఆ వేడి నీళ్ళు మనకు తగినన్ని వేసుకొని చేతులు పెట్టకుండా, చేతులు పెడితే వేడి నీళ్ళు కాబట్టి కాలుతాయి.
కొంచెం కొంచెం పోసుకుంటూ
ఫస్ట్ మన దగ్గర ఏమైనా స్పూన్ పెట్టి కొంచెం అలా గరిటెతో కలతిప్పిన తర్వాత సరిపోతే ఇంకొన్ని వేసుకొని ఇలా కలుపుకుంటూ మనకి అర్థమవుతుంది సరిపోయిందో లేదనేది.
చల్ల నీళ్ళు పోయకూడదు, వేడి నీళ్ళు.
అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ నీళ్ళు వేసి కలుపుకొని మంచిగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలాగా చేయబెట్టి కొంచెం ఆరిన తర్వాత కలుపుకోండి. ఇది కాసేపు బాగా కలిపి బాగా ఒత్తి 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 కలిపి కాసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నానబెట్టండి. పిండి బాగా నానుతుంది కాబట్టి. తర్వాత మనం నానింది ఒకసారి ఇలా ఒత్తి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలా నానిన పిండిని మనం ముద్దలాగా చేసుకొని ఏమైనా కవర్ మీద కానీ, నేనైతే క్లాత్ మీద క్లాత్ను తడిపి ఈ విధంగా ముద్దలాగా చేసి ఈ విధంగా ఒత్తాను. అంటే మనం కొంచెం లైట్గా మందంగా ఈ విధంగా ఒత్తి వేడివేడి పెనం మీద వేయాలి. అయితే ఇది మనం మూత పెట్టి కాల్చుకోవాలి. మూత పెట్టడం వలన ఆవిరికి ఉడుకుతుంది. అటువైపు తిరగేసి మళ్ళీ కొద్దిగా నూనె ఉంటే నూనె, నెయ్యి అయితే నెయ్యి. నేనైతే నూనె వేసాను. ఇలా రెండు వైపులా మూత పెట్టి కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగుందో, బాగా నువ్వులతో హెల్దీ బ్రేక్ఫాస్ట్. నేనైతే టేస్ట్ చేశాను, సూపర్ ఉంది. ఇది జావా మామూలు ప్లెయిన్ రొట్టె ఇవి తినబుద్ధి కాదు కాబట్టి ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే ఈ ఛానల్లో tailoring videos ఇలాంటి హెల్దీ రెసిపీస్ వస్తుంటుంది. P C O D, thyroid, B P, sugar ఇలా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఇలాంటి రెసిపీస్ ట్రై చేసి పొద్దుగాల అన్నం తినకుండా తింటే మంచిది.